కలవరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ, పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు.
మంచు పూల ముత్యాలు కురవగా మదిలో నిండే ఆనందాలు, రంగవల్లులే అద్దిన వాకిలి అందాలు. చెంగు చెంగున పరుగు తీసి గంతేసి ఆడే అల్లరులు, కిలకిల కమ్మని కోయిల కూతల రాగాలు.
నింగిని జారిన హరివిల్లు ముంగిట వాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిల్లు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా, హేమంత సిరులే పల్లె గడపల్లు నిండంగా, ఇల్లంతా హరివిల్లవ్వంగా, మనసంతా పులకింతై మంచు జల్లే కురవంగా, సంక్రాంతి సందడి సాగంగా. నింగిని జారిన హరివిల్లు ముంగిట వాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిల్లు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా. పంటలు నిండిన గరిసేలు, పాడిని చిందిన పశువులు, పరవశమై పొంగేనే ప్రతి ఇంట్లో పొంగళ్ళు, బంతి పువ్వుల నవ్వులు, బారులుగా తోరణాలు, బిడ్డలనే రమ్మని కమ్మగా పిలిచే స్వాగతాలు, పచ్చి పాల నురగల్లే నవ్విందే నా పల్లె, సుగంధాల పరిమళాల వెదజల్లి, అచ్చ తెలుగు పల్లెల్లో సంక్రాంతి సందళ్ళే కురిసెనే ఆంధ్ర తెలంగాణ పల్లె. హరిదాసుల పాటల్లో, గంగిరెద్దుల ఆటల్లో, భోగి భోగాలల్లో, కనుమ కళకళలల్లో, నింగిని జారిన హరివిల్లు ముంగిట బాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిల్లు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా.
మన గ్రామంలో నిర్వహించినటువంటి ముగ్గుల పోటీలో ఇంత పెద్ద ఎత్తున దాదాపు రెండు వందల ఎనభై ఐదు మంది పాల్గొని విజయవంతం చేసినందుకు మీ అందరి తరఫున, గ్రామ కాంగ్రెస్ కమిటీ తరఫున, వీటీ ఫౌండేషన్ తరఫున చేతులు జోడించి వినమ్రంగా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజే కాదు, గత నాలుగు సంవత్సరాల నుంచి వీటీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్న ఈ ముగ్గుల పోటీలని విజయవంతం చేస్తూ మాకు సపోర్టుగా నిలుస్తూ మమ్మల్ని అందరినీ ఆదరాభిమానాలతో ఆదరిస్తున్న మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
దొండవారిగూడెం అక్కలకు చెల్లెలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దానిలో భాగంగా వీటీ ఫౌండేషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ ముగ్గుల పోటీకి వచ్చిన మన ఎమ్మెల్యే గారి పెద్ద కుమారుడు సాయి ప్రసన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చేది ఉండే, వాళ్ళ ఫాదర్ది ఇలా చిన్న కార్యక్రమం ఉండటం వల్ల ఆయన ఎలాంటి ముగ్గుల పోటీకి ఈరోజు చాలా మంది ఆహ్వానించినా పోలేకపోయారు. దానిలో భాగంగా మన దొండవారు కూడా ఏ కార్యక్రమానికైనా మనం కొంచెం లాంగ్ అయితే రావట్లేరని బలవంతం చేయడం వల్ల వాళ్ళ తనయుడిని పంపించడం, పెద్ద కుమారుని పంపించడం జరిగింది. ఇప్పుడు మన వీటి ఫౌండేషన్ వాళ్ళు ఒక రెండు వందల యాభై మంది మహిళలతోటి ముగ్గులు ఏర్పాటు చేసి మహిళల యొక్క సృజనాత్మకతను, వాళ్ళ ప్రతిభను వెలికి తీసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లనే చాలా మన వెంకటన్న అయితేంది, ఏం పనున్నా ఏదున్నా కానీ వకీల్ సాబ్ అంజయ్య గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
నరేంద్ర గారు చెప్పారు ఇక్కడ జరిగినటువంటి ముగ్గుల పోటీ గురించి. ఇంతకు ముందైనా భవిష్యత్తులోనైనా కానీ దొండవారిగూడానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతని మీరందరూ నిలబెడతారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు జరిగిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సాయి సాయి ప్రసన్న గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఇవన్నీ కూడా అనౌన్స్ చేసి వాళ్ళందరూ కూడా ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. నా అవకా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా మన దొండవారు దొండ దొండవారిగూడెం ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా ఈ ముగ్గురు పోటీ అరేంజ్ చేసిన వీటీ ఫౌండేషన్ వాళ్ళకి నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం మామూలు విషయం కాదు. ఎందుకంటే మాకు తెలుసు కాబట్టి ఆ కష్టం ఎట్లా ఉంటుందో. అందులోనూ లేడీస్ ఇంత ఓపికగా ఇంత పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంత చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
హేమంత మంచులో సూర్యుడు ఏడు గుర్రాలెక్కి వచ్చాడు, ఉత్తర దిక్కుల్లో వెచ్చటి కాంతులు తెచ్చాడు. శ్రీమంతుడై కొత్త అల్లుడు అత్తారింటికి వచ్చాడు, అమ్మాయి బుగ్గల్లో ఎర్రటి సిగ్గులు తెచ్చాడు. చీకటి వెళ్ళగొట్టి కల్లాపినే చల్లేస్తుంటే టాలెంటు స్నానాలతో ఇల్లు వాకిలి తెల్లవారే. నింగిలో చుక్కలు దించి నేల మీదే పెట్టేస్తుంటే రంగు అద్దిన ముగ్గుల్లో గొబ్బెమ్మలు పట్టు పరికిణి కట్టుకున్నట్టు అమ్మాయి వలె కట్టు కట్టి ముచ్చటగున్నాయే. గంగడోలు గంగిరెద్దు అయ్యగారికి దండం పెట్ట, హరిదాసుకు అమ్మగారు బియ్యం ఇచ్చనట. కుర్రకారు జోరు చూసి చుర్రుమంటే భోగిమంట, ఎగిరేనే గాలిపటం పిల్లల గోలంట. కొత్త బట్టల సందళ్ళు, పిండి వంటల వంటిళ్ళు, అందరూ మెచ్చే అల్లర్లు, బంధువులస్తే కబుర్లు, బొమ్మలే కొలువుదిరే గుమ్మలు గుంపుగా వచ్చారే, అద్దమల్లె ముంగిళ్ళన్నీ అందంగైనవి తయారే, ముద్దులలికే పెద్ద పండగరా ఈ సంక్రాంతి పల్లె పట్నం చిందోలయంగా. పచ్చ పచ్చగా పూలు విచ్చుకున్న కళ్ళు, డమ్ డమడం మోతలతో సన్నాయి డోలు, చిట్టి రేగి పళ్ళు పంటలతో ఇళ్ళు, చంచమ చం సిరి లక్ష్మితో కళ నిండెను ఊళ్ళు.